రష్మి కి అడ్డంగా దొరికిపోయిన సుధీర్ ఇంద్రజ. ఇక దీంతో రష్మి గౌతమ్ మాత్రం ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇంద్రజ గారు కనీసం నాతో ఒక్క మాట అయినా చెప్పలేదు అంటూ రష్మి గౌతమ్ మాత్రం తన అనుభవాల్ని పంచుకుంటుంది అందరితో కూడా. సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల ప్రేమ గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా కూడా వీరిద్దరు కూడా ఎంతో ఆప్యాయతను పెంచుకుంటూ ఒకరిపై ఒకరు ఎంతో కెమిస్ట్రీని చూపించుకుంటూ రన్ చేస్తూ వస్తున్నారు వాళ్ళ లవ్ ట్రాక్ని అయితే. మరి ముఖ్యంగా చెప్పాలంటే వీరిద్దరికి కోట్లలోనే అభిమానులు ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు సుధీర్ అలాగే రష్మి గౌతమ్లో ఎంత ఆప్యాయతను చూసుకుంటారో అలాగే ఇటు ఇంద్రజ గారు కూడా సుధీర్ని రష్మి గౌతమ్ని కూడా అంత ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇంద్రజ గారికి సుధీర్ అంటే అమితమైన ప్రేమ, సొంత కొడుకు కంటే కూడా ఎక్కువగా చూసుకుంటూ ఉంటుంది సుధీర్ని. ఇక సుధీర్ని అయితే ఎప్పుడు కూడా ఇంద్రజ గారు ముద్దుగా సిద్ధు అని పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మాత్రం మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే సుడిగాలి సుధీర్ మాత్రం ప్రస్తుతానికి వెండితెరకు మాత్రమే పరిమితమైపోయాడు. అప్పటి నుంచి కూడా ఇంద్రజ గారిని కానీ రష్మి గౌతమ్ని కానీ కలుసుకోవడం లేదు అని మాత్రమే మనందరికీ కూడా తెలుసు. అయితే ఇక్కడ మాత్రం ట్విస్ట్ ఏంటంటే సుధీర్ అలాగే ఇంద్రజ గారు వీరిద్దరు కూడా ప్రతిరోజు కలుసుకుంటూ ఉంటారట. ఎందుకంటే వీరిద్దరి మధ్య తల్లి కొడుకుల ప్రేమ గట్టిగా దృఢపడిపోయింది కాబట్టి ఇద్దరు కూడా ఒకరోజు కూడా మాట్లాడుకోకుండా అసలు ఉండలేరట. మరి ఈ నేపథ్యంలోనే ఇంద్రజ గారు రోజు ఖచ్చితంగా సుధీర్ కోసం వంట చేయడం, సుధీర్ తినడం, అలాగే వీరిద్దరు ముచ్చటించుకోవడం కూడా జరుగుతుందట. కానీ ఈ విషయం మాత్రం రష్మి గౌతమ్కి అసలు తెలియదట. అనుకోకుండా రష్మి గౌతమ్ మాత్రం సడన్గా ఒకసారి ఇంద్రజ గారి ఇంటికి వెళ్ళేసరికి అక్కడ సుధీర్ని చూసి ఎంతగానో కంగు తిందట రష్మి గౌతమ్. మీరిద్దరు ప్రతిరోజు మాట్లాడుకున్నప్పుడు కనీసం నాతో ఒక్క మాట అయినా చెప్తే నేను నా సుధీర్తో నేను రోజు మాట్లాడుకునేదాన్ని కదా, సుధీర్ని చూడలేదని నేను ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాను, ఆ సంగతి మీకు కూడా తెలుసు అంటూ ఇంద్రజ గారితో చెప్పిందట రష్మి గౌతమ్. మొత్తానికైతే సుధీర్ని అలాగే ఇంద్రజ గారిని ఒకే దగ్గర చూసి రష్మి గౌతమ్ మాత్రం ఒక్కసారిగా కంగు తిన్నట్లుగా తెలుస్తోంది.